శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో కొత్త సంవత్సర వేడుకలను సంతోషంగా నిర్వహించుకోవాలన్నారు పోలీసులు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు డీఎస్పీ శివన్నారాయణ స్వామి. బహిరంగ మద్యపానం, ట్రిపుల్ రైడింగ్ పూర్తిగా నిషేధమని, డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయాల్లో వాహనాల తనిఖీలు చేస్తామని వెల్లడించారు. ఇక ర్యాష్ డ్రైవింగ్, బైక్ రేసులు, ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసివేసి శబ్దాలతో ప్రజలకు ఇబ్బందులు కలిగించవద్దన్నారు. మరోవైపు మద్యం సేవించి వాహనాలు నడపడం వంటివి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
టూ వీలర్స్ ఆనందంలో టూ వీలర్స్ వేగంగా నడిపి ఇబ్బందులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయము, కొంచెం వేగం తగ్గించి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి నడపడానికి వీలు లేదు. ఆ రోజు కొంత టైం ఒక పది నిమిషాల వరకు వెసులుబాటు ఇవ్వగలం, కానీ ట్వెల్వ్ థర్టీ దాటిన తర్వాత ఖచ్చితంగా యాజ్ it is గా ఫైన్ వేయడం కానీ, వెహికల్ చెకింగ్ కానీ, ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైనా ఉంటే కొంత స్ట్రిక్ట్ గా వ్యవహరించడం కానీ జరుగుతుంది. దీనికి యూత్ అంతా కూడా మరియు ప్రజలంతా కూడా సహకరించాలి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగితే వారికి, వారి కుటుంబాలకి నష్టం జరుగుతుంది. నాకైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరికి కూడా ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో మన ఎస్పీ గారు ముఖ్యంగా అందరికీ తెలియజెప్పండి, ప్రజలందరికీ కూడా వారి ఆనందానికి కానీ ఉత్సాహం కానీ మనం ఆటంకం కాదు. అదేవిధంగా వారి భద్రత కూడా మా బాధ్యత. నేను మిమ్మల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మాది. అందువల్ల భద్రతలో భాగంగానే మేము చేస్తాం కానీ ఆ ఉత్సవాలు వేడుకలు అడ్డుకోవాలని కానీ లేకపోతే మీ ఆనందానికి మేము అడ్డుపడాలని అయితే ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా మీరు తగిన సూచనలు సలహాలు పాటించాలని మరీ మరీ మీడియా మిత్రుల తరపున మేము విన్నవించుకుంటున్నాం. తల్లిదండ్రులు కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమంటే ఆ రోజు పిల్లలందరూ కూడా ఉత్సాహంగా బయటకు పోవాలని చూస్తుంటారు. వారు కూడా సాధ్యమైనంత వరకు కట్టడి చేసి బయట విచ్చలవిడిగా తిరగకుండా, ఒకవేళ బయటకు పోయినా తొందరగా ఇంటికి వచ్చేట్టుగా తగిన సూచనలు పిల్లలకి ఇస్తే తల్లిదండ్రులు.